శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకు నమస్కారం. ఇవి మా తాతల కాలపు తాళపత్ర గ్రంథాలు. ఈ తాళపత్ర గ్రంథాలలో ప్రతి సమస్యకు సమాధానాలు ఉంది. సో ఈరోజు ఈ వీడియోలో మనం ఈ తాళపత్ర గ్రంథాలలో నుండి వశీకరణం అంటే ఏంటి, వశీకరణం ఎలా చేస్తారు అండ్ ఎలా ఒక మనిషిని మనం వశీకరణం చేసుకోవచ్చు అని తెలుసుకుందాం. ఈ వశీకరణం అనేది చాలా పద్ధతిలో చేయొచ్చు. వశీకరణం మంత్రం ద్వారా అలాగే యంత్రం ద్వారా చేయొచ్చు. మనం కోరుకున్న వ్యక్తి ఎవరైనా సరే వారిని మనం పూర్తిగా వశీకరణం చేసుకోవడానికి వశీకరణ యంత్రాలు అలాగే వశీకరణ మంత్రాలు ఉపయోగపడతాయి. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఇది వశీకరణ యంత్రము. దీని ద్వారా మీరు భార్యని, భర్తని, ప్రేమించిన వారిని, భార్య, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా సరే, అలాగే మీ మాట వినాలని, మీ కొడుకు మీ మాట వినాలన్నా, అత్త కోడల మధ్య గొడవ తగ్గాలన్నా ఈ యొక్క వశీకరణ యంత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వశీకరణ యంత్రము ఉన్నది ఉన్నట్లుగా ఏదైనా ఒక పసుపు రంగు కాగితంలో, ఇలాంటి కాగితంలో రాసి, ఇదే యంత్రాన్ని అలాంటి కాగితంలో రాసి మీరు ఎవరినైతే వశీకరణం చేయాలనుకుంటున్నారో వారు పేరు మీద ఆ యంత్రాన్ని రాయాలి. రాసిన తర్వాత దాన్ని మీరు మీ జేబులో కానీ మీ పర్స్లో కానీ పెట్టుకోవడం ద్వారా మీరు ఎవరినైతే వశీకరణం చేయాలనుకుంటున్నారో వారు 2 నుండి 3 రోజుల్లో మీకు పూర్తిగా వశీకరణం అవుతారు.